అనంతపురం జిల్లా పెనుకొండ సమీపంలోని కియా కార్ల తయారీ పరిశ్రమ నుంచి ఇంజిన్లు మాయమవడంపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు అతి తక్కువ సమయంలోనే కేసును ఛేదించారు. మొత్తం 8 మందిని అరెస్ట్ చేశారు. తొలుత చిత్తూరు జిల్లా పుంగనూరుకు చెందిన పఠాన్ సలీం అనే వ్యక్తిని అనుమానితుడిగా గుర్తించి విచారించగా అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. గతంలో కియాలో పనిచేసిన తమిళనాడు ఉద్యోగి వినాయకమూర్తి ప్రమేయం ఉన్నట్లు తేలింది. వీరిద్దరితో పాటు తమిళనాడుకు చెందిన అర్జున్, మణికందన్, వినాయకన్, మోహన్ రాజ్, అరుల్ కుమార్, అక్బర్ అలీలకు పాత్ర ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వీరందరిపై కేసు నమోదు చేసి బుధవారం కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయమూర్తి రిమాండ్ విధించడంతో నిందితులను పెనుకొండ సబ్ జైలుకు తరలించారు. వారి వద్ద ఇంజన్లు లభించలేదని తెలుస్తోంది. దర్యాప్తులో కియా ప్లాంటులో భద్రతా లోపాలను గుర్తించినట్లు పోలీసులు చెబుతున్నారు.
లైట్ లైట్ ఏమన్నా డైరెక్ట్.
అనంతపురం జిల్లా పెనుకొండ సమీపంలోని కియా కార్ల తయారీ పరిశ్రమ నుంచి ఇంజన్లు మాయమవడంపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు అతి తక్కువ సమయంలోనే కేసును ఛేదించారు. మొత్తం 8 మందిని అరెస్ట్ చేశారు. తొలుత చిత్తూరు జిల్లా పుంగనూరుకు చెందిన పఠాన్ సలీం అనే వ్యక్తిని అనుమానితుడిగా గుర్తించి విచారించగా అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. గతంలో కియాలో పనిచేసిన తమిళనాడు ఉద్యోగి వినాయకమూర్తి ప్రమేయం ఉన్నట్లు తేలింది. వీరిద్దరితో పాటు తమిళనాడుకు చెందిన అర్జున్, మణికందన్, వినాయకన్, మోహన్ రాజు, అరుల్ కుమార్, అక్బర్ అలీల పాత్ర కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వీరందరిపై కేసు నమోదు చేసి బుధవారం కోర్టులో ప్రవేశపెట్టారు.
లైట్ లైట్ ఏమన్నా డైరెక్ట్.
న్యాయమూర్తి రిమాండ్ విధించడంతో నిందితులను పెనుకొండ సబ్ జైలుకు తరలించారు. వారి వద్ద ఇంజన్లు లభించలేదని తెలుస్తోంది. దర్యాప్తులో కియా ప్లాంటులో భద్రతా లోపాలను గుర్తించినట్లు పోలీసులు చెబుతున్నారు.